స్థానిక రంగరాయ వైద్య కళాశాల ఆర్ఎంసీలో జరిగిన జిఎన్ఎం పరీక్షల్లో ప్రత్యక్షంగా స్లిప్పులు పెట్టి మాస్ కాపీయింగ్ కు పాల్పడ్డ వైనాన్ని పలు పత్రికలతో పాటు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. దీనిపై జిల్లా కలెక్టర్ కానీ అధికారులు కానీ చర్యలు తీసుకోలేదు. ఈ వ్యవహారంపై తూరంగి మాజీ ఎంపీటీసీ జిల్లా కలెక్టరేట్ లో జాయింట్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఈ నెల 28న జరిగిన పరీక్షల్లో మాస్ కాపీయింగ్ జరగలేదని జీజీహెచ్ కి పర్యవేక్షణ అధికారి ప్రకటన చేస్తూ ఇదంతా మీడియా కావాలనే చేసిందని, తమ తప్పు లేదని జర్నలిస్టులపై ఆరోపణలు చేశారు. కానీ సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వీడియోలు, పరీక్షా కేంద్రం వద్ద ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తే వీడియోలో ఉన్నవారు విద్యార్థులా లేక నకిలీయా తెలుస్తుందని, ఇంత వ్యవహారం జరిగినా తప్పు జరగలేదని చెప్పడం ప్రభుత్వ అధికారులు కావాలనే చేస్తున్నట్లు తెలుస్తుందని అన్నారు. తక్షణమే ఈ వ్యవహారంపై విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలన్నారు. అంతేకాకుండా తప్పు చేసిన ఉద్యోగులపై కఠిన శిక్షలు తీసుకోవాలని పీతాని డిమాండ్ చేశారు.